Bharat today Telugu news కి స్వాగతం. మిర్యాలగూడలో మల్టీ లెవెల్ మార్కెటింగ్ పేరుతో మోసాలకు పాల్పడుతున్న ఓ వ్యక్తి అరెస్ట్. అతని వద్ద నుండి 11 టీవీలు, 7 వాషింగ్ మిషన్లు, 8 స్కూటర్లు, ఒక ఐఫోన్, ఒక కారు స్వాధీనం చేసుకున్నారు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు వివరాలను వెల్లడించారు డీఎస్పీ రాజశేఖర్ రాజు. పలు నాసిరక వస్తువులు అంటగట్టాడంటూ బాధితుల ఫిర్యాదుతో ఎథీరియల్ ఎంపైర్ ఎల్ఎల్పి సంస్థ నిర్వాహకుడిని అరెస్ట్ చేశారు పోలీసులు. మల్టీ లెవెల్ మార్కెటింగ్ మోసాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ హెచ్చరిక.
వెంకటేష్ అతన్ని అరెస్ట్ చేసి అతను వీళ్ళకి ఈ కస్టమర్స్కి ఇవ్వటానికి రెడీగా ఉంచినటువంటి చీప్ క్వాలిటీ వాటికి సంబంధించిన మెటీరియల్, దాంతోపాటుగా ఏ కస్టమర్స్ని అయితే ఇతను అన్యాయంగా మోసం చేసి అటు ఇటుగా 600 మంది దగ్గర వీళ్ళు ఎన్రోల్మెంట్ దాని కింద ఫీజు తీసుకున్నారో దానికి సంబంధించిన వాషింగ్ మిషన్స్, టీవీలు, తర్వాత కొన్ని స్కూటర్స్, ఎలక్ట్రిక్ స్కూటర్స్ ఇవన్నీ కూడా అటు ఇటుగా ఒక 8.5 ల్యాక్స్ వర్త్ ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. వీటిని కోర్టులో డిపాజిట్ చేసి బాధితులకు చేరేటట్టుగా చూస్తాం. బాధితులు ఎవ్వరు కూడా ఏమన్నా వాళ్ళకి ఉన్నటువంటి కంప్లైంట్స్ ఏమన్నా ఉంటే నిర్భయంగా మిర్యాలగూడ 1 టౌన్ are 2 town police స్టేషన్స్లో వాళ్ళు కంప్లైంట్ ఇవ్వచ్చు. కొత్తగా ఎవరు కూడా దీంట్లో చేరి మోసపోవద్దని పోలీస్ శాఖ తరఫున అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం.